హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను శామదుంపలు కోడిగుడ్లు పులుసు, ఓకేనా? చూడండి, కుక్కర్లో చక్కగా దుంపలు కడిగేసుకొని గుడ్లుని రెండే రెండు విజిల్ వేయించుకుందాం. అయితే ఇది బ్యాచిలర్స్ కానీ చక్కగా పది మంది, ఒక ఆరుగురు ఎనిమిది మంది అలా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ పులుసు చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు అన్నమాట, ఓకేనా? అలాగే పెద్ద ఫ్యామిలీ ఉన్నవాళ్ళు కూడా రెండు పూట్ల తృప్తిగా తినే పులుసు ఇది, శామదుంపల పులుసు ఇది. పైగా శామదుంపలు తినడం చాలా మంచిదటండి. మోకాళ్ళలో జిగురు అరిగిపోతుంది కదా చాలామందికి. ఈ శామదుంపలు, బెండకాయ ఇలా తినడం వల్ల దానికి జిగురు అనేది మోకాళ్ళకి పడుతుందట. అయితే బంగాళదుంపలు అవి తినకూడదు, కానీ ఎక్కువగా దుంప పదార్థంలోని శామదుంప, చిలకడ దుంప తినచ్చు ప్రతి ఒక్కరు కూడా, ఓకేనా? అయితే ఈరోజు మనం శామదుంపలు కోడిగుడ్ల పులుసు నేను ఇప్పుడు కుక్కర్లో చక్కగా రెండు విజిల్ వేయించుకుందాం. ఇవి రెండంటే రెండే విజిల్లు, ఎక్కువ వేసుకుంటే పేసులా అయిపోతాయి దుంపలు, బాగోవు. రెండు విజిల్లు అయిన తర్వాత మనకి పులుసు అది ఎలా పెట్టుకోవాలి ఏంటి అన్నీ చూపిస్తాను నేను. పెద్ద ఫ్యామిలీ కనుక ఉంటే చక్కగా కేజీ దుంపలు తెచ్చుకొని ఒక డజన్ కోడిగుడ్లు వేసుకొని కనుక పులుసు పెట్టుకుంటే ఇంకా చారులు అక్కర్లా, పచ్చళ్ళు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. ఎండిరేలు ఉంటే కనుక ఎండిరేలు వేసుకొని కనుక ఈ పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి, ఓకేనా? మనం రొయ్యి పొట్టు వేసి పెడతారు. అయితే రెండు విజిల్లు వేపేద్దాం. వేసిన తర్వాత మీకు చక్కగా పులుసు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, చక్కగా దుంపలు వేసుకున్నాం మనం. ఇదిగోండి ఐదు ఎగ్స్ కదా, ఒక స్పూన్తో స్పూన్ మెంతులు, కొద్దిగా రొయ్యి పొట్టు. ఇది ఫ్లేవర్ బాగుంటుంది. ఎండు రొయ్యలు వేసుకుంటే వేసుకోండి, లేదంటే రొయ్యి పొట్టు వేసుకోండి. పెద్ద సైజు ఉల్లిపాయలు, బాగా పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు కోసుకున్నాను నేను. ఒక పది పన్నెండు పచ్చిమిర్చి, పచ్చిమిర్చి ఎన్ని వేసుకున్నా పులుసులో చాలా బాగుంటుంది, ఓకేనా? చీలికలా చేసుకొని కొంచెం పసుపు ఉప్పు వేసేస్తాను ఇందులోనే, ఓకేనండి. కంపల్సరీ మెంతులు వేసుకోవాలి పులుసులో. ఏ పులుసులో అయినా కానీ మెంతులు వేసుకుంటే చలవ చేస్తుంది. తర్వాత మెంతులు ఎక్కువ తినడం వల్ల జుట్టు రాలదు, ఓకేనా? ఉడుకు లేవు ఉడుకు చేసింది ఉడుకు చేసింది అంటారు చాలామంది. ఆ ఉడుకు చేయడం ఈ మెంతుల వల్ల తగ్గుతుంది మనకి. చాలామంది పూర్వం ఉడుకు చేసిందని ఇప్పుడు వేడి చేసింది అంటున్నారు కదా, ఉడుకు చే ఆ ఉడుకు అనేది ఆ మెంతులు చాలా బాగా పనిచేస్తుందన్నమాట. ప్రతి పులుసులోని మెంతులు వేసుకోండి, లేదంటే మెంతులు లైట్గా వేపుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకుంటే కూరలు దించే ముందనే వేసుకోవచ్చు, అలాగైనా ఏమి కాదు. ఏదో రకంగా మనం మెంతులు తినాలి. ఆల్రెడీ చింతపండు కూడా నానిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఇదిగోండి చక్కగా ఎగ్స్ వేపేసుకుందాం. ఈ పులుసు ఎక్కువగా ఉంది కాబట్టి కొద్దిగా నూనె ఎక్కువే పడుతుంది. నూనె ఇంకా తక్కువ తింటే మంచిదే, కాకపోతే ఏంటంటే ఎక్కువ కదా పులుసు, అందుకనేసి మనం కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాం అనమాట. కొద్దిగా పసుపు వేసుకుంటే గుడ్లు కలర్ఫుల్గా కనిపిస్తాయి.
చాలామంది గుడ్లు పులుసు వేపుకోకుండా డైరెక్ట్గా వేసేసుకుంటారు, అలాగైనా వేసుకోవచ్చు. ఏంటో అలవాటు ఇది వేపడం. కొంతమంది ఏపి వేస్తారు, కొంతమంది వేపకుండా వేస్తారు. కంపల్సరీ గుడ్లకు నాట్లు పెట్టుకోకపోతే అండి కోడిగుడ్డు బాంబు కంటే భయంకరంగా పేలుతుందండి. మొన్న నేను కూడా టీవీలో చూశాను, ఎలా పేలిపోయిందంటే గుడ్డు అంత భయంకరంగా పేలిందన్నమాట. గుడ్లు నాట్లు పెట్టుకోవాలి, చీపురు పుల్ల పెట్టానా ఇలా అలా పొడ పొడాలి, లేదంటే చాకు పెట్టి లైట్గా నాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం గుడ్లు తీసేసుకొని రేపు పొట్టేసుకుందాం. సరే, గుడ్లు తీసేస్తాం మనం, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ఆయిల్లో రేయి పొట్టు, మెంతులు, ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను కదా మీకు, రేయి పొట్టు ఎప్పుడు కూడా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నది అనమాట. ఇది ఆరబెట్టేస్తాను, ఆల్రెడీ కడిగేసి ఆరబెట్టుకున్నాను. సరిపోతుంది, అవి వేడికి ఎగిపోతుంది. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇందులోనండి ఉప్పు పసుపు వేస్తాను కదా, చక్కగా సిమ్లో పెట్టుకొని వేపుకుంటే మగ్గిపోతాయి తొందరగా. ఎక్కువ బెండకాయలోని, కోడిగుడ్లు పులుసులోని, అలాగే సేమదుంపల పులుసులోని, కంద పులుసులోని ఎండురొయ్యలు కనుక వేసుకుంటే కనుకండి ఆ ఫ్లేవరే వేరేగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. దొరికితే ఎండ్రాయిలు వేసుకోండి, లేదంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి రొయ్య పొట్టు తెచ్చుకొని నాకులాగా క్లీన్ చేసి ఓ దగ్గర స్టోర్ చేసుకుంటే అస్సలు పాడవదండి. ఇసుకంతా చెరిగేసి నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఏ కూరలైనా వేసుకోవచ్చు, ప్రతి పులుసులోనే వేసుకోవచ్చు, వారాలు కాని రోజునే. ఓకేనా? ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకుంటే స్థాయిగా మగ్గుతాయన్నమాట. ఓకేనా? ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసి వదిలేద్దాం సైలెంట్గా. ఒకసారి మూత తీసి కలుపుదారి. ఐదు నిమిషాలైనా కానీ సిమ్లో పెట్టి మనం ఏం చేయాలంటే మధ్యలో రెండు మూడు సార్లు కలుపుకోవాలి. అయితే పులుసు కొంతమంది టమాటా వేసుకుంటే ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళు ఇలాంటి టైంలో సగం వేగిన తర్వాత ఇదిగోండి ఒక టమాటా ఉంది నా దగ్గర, ఒకే ఒక టమాటా ఉంటే వేస్తాను అనమాట. ఒక్కసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఆల్రెడీ సగం వేగిపోయింది ఉల్లిపాయ. టమాటా వేసుకునే వాళ్ళు ఈ టైంలో వేసుకుంటే ఉన్న ఏగే ఇంకా సగం వేగాలి కదా, ఆ ఉల్లిపాయ టమాటా ముక్కలు చక్కగా పేస్ట్ లాగా అయిపోతాయి అన్నమాట. సిమ్లో పెట్టుకుంటాం కాబట్టి స్టవ్ ఆ ఆవిరికి ఉడికిపోతుంది, అప్పుడు పులుసు బాగుంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే పులుసు మరిగేటప్పుడు టమాటా కట్ చేసి వేస్తాను, నేను చాలామంది దగ్గర చూశాను. అలా కంటే ఇలా బాగుంటుంది. అలా తినేవాళ్ళు అలా తినండి, ఇలా అయితే ఇంకా బాగుంటుంది. ఓకేనా? బాగా మగ్గనిద్దాం. మగ్గిపోయి ఉంటుంది.
చూసారా, చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం కారం వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు చాలా కారంగా ఉన్నాయండి, అందుకని నేను ఒక స్పూన్తో స్పూన్ కారం వేసాను చాలు. ఇది కూడా మన ఇంట్లో ఆడించుకున్న కారం కదా, కొంచెం మసాలాలు అవి వేసి ఆడించాం కాబట్టి ఘాటుగా ఉంటుంది కారం. జస్ట్ కారం ఇలా వేసుకొని ఒక్కసారి ఇలా కలిపేసి మనం శామదుంపలు వేసేసుకున్నారు. దుంపలు కొత్తవండి ఇప్పుడు, శామదుంపలు కొత్త దుంప వస్తాయి కదా ఇప్పుడు వర్షాకాలంలో ఎక్కువ తీస్తారు తోటలు, దుంప తోటలు అలాంటివి ఇలా ఈ టైంలోనే వస్తాయి కొత్తవి. కందాది కూడా ఇప్పుడే తీస్తారన్నమాట, భూములు వస్తాయి కదా ఇవన్నీ. జస్ట్ అంతే, ఇంకెక్కువ అక్కర్లేదు. ఇలా అనేసుకుని మనం పులుసు పోసేసుకుందాం. ఓకేనా? నేను ఆల్రెడీ పులుసు ఇలా పిసికేసి పెట్టుకున్నాను నేను, అంత అయినంత మరగాలి కదా. శామదుంపలు కాబట్టి చిక్కబడిపోతుందండి ఈ పులుసు. నేనైతే ఇంకో ఒక్కసారే వేస్తాను, ఉప్పులు కారాలు ఏమి చూడను, అన్నీ సరిపడా ఒకసారి ఉజ్జాయింపుగా వేసేస్తాను అనమాట. అంతే, పులుసు ఎలా అయిపోయింది కదా. ఇప్పుడు గుడ్లు కూడా వేసేసుకుని మూత పెట్టేసుకుందాం. ఐలోనే పెట్టుకుందాం పులుసు. ఐలో ఉడికిన తర్వాత అప్పుడు చూద్దాం. చూసారా, ఆయిల్ ఎక్కువైంది ఈరోజు. అసలు ఇప్పుడు ఆయిల్ ఎప్పుడైనా నా కూరలు చూడండి, ఎందులో కూడా ఆయిల్ అనేది కనపడదు. ఈరోజు ఏంటో వేయాలనిపించేసింది, వేసాను అంతే. అంటే పులుసు ఎక్కువ ఉంది కదా. ఒకటండి, ఆయిల్ ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఎక్కడైనా చూడండి, కానీ దానికి తగ్గ జబ్బులు వస్తాయి. అందుకని ఆయిల్ ఎంత తక్కువ తింటే అంత మంచిది. నేను లైఫ్లో ఫస్ట్ టైం అనుకుంటాను ఈరోజు నేను నేను వంటలు చేయడం మొదలెట్టిన తర్వాత ఎక్కువ ఆయిల్ వేయడం ఇదే రోజు అండి. కొద్దిగా పులుసు ఉంది, ఇది కూడా పోసేసుకున్నాను. ఓకేనా? ఈసారి మూత పెట్టేసుకొని మంట ఐలో పెట్టేసుకుంటే కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోతుంది. ఓకేనా? ఐలో పెట్టుకుందాం ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు మనం చూద్దాం. చూసారా, చిక్కబడిపోయిందా పులుసు? చల్లారిన తర్వాత శామదుంపలు కాబట్టి ఇంకా చిక్కబడిపోద్ది. ఈ టైంలో మనం ఆఫ్ చేసుకోవచ్చు. కరెక్ట్గా మనం మూడు నిమిషాలు ఐలో పెట్టి ఉడకనిచ్చాం అనమాట. ఈ పులుసుని మరగనిచ్చాను బాగా. దుంపలు ఉడికిపోయినాయి కదా ఆల్రెడీ, పులుసు మరిగితే సరిపోతుంది అనమాట మనకి. ఇంకండి అయిపోయింది. చూసారా, పలుచగాను లేదు చిక్కగాను లేదు. పులుసు ఎప్పుడు కూడా ఇలాగ ఉండాలి, మరీ దప్పలంలాగా కూడా ఉండకూడదు. ఇలా ఉంటే అన్నంలో కలుపుకుంటే చాలా అన్నం కలుపుతుంది, బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
చూసారా, శామదుంపలు కోడిగుడ్లు పులుసు ఎంత సింపుల్గా పెట్టుకోవచ్చు. ఇంకా మీరు కావాలంటే ఇంట్లో బెండకాయలున్నా వంకాయలున్నా వేసుకొని పులుసు పెట్టుకోవచ్చు. ఎక్కువ మంది ఉన్నారనుకోండి, మనకు పులుసు కొంచెం ఎక్కువ కావాలనుకున్నప్పుడు ఇంకో రెండు ఉల్లిపాయలు ఎక్స్ట్రా వేసుకొని, నాలుగు టమాటాలు ఎక్స్ట్రా వేసుకొని, కొద్దిగా చింతపండు ఎక్స్ట్రా పడుతుంది అంతే, వేసుకొని కనుక పెట్టుకుంటే రెండు పూటలు తృప్తిగా తినచ్చు. డబ్బులు అనేది ప్రతి ఒక్కరికి కూడా అందరికీ ఉండవండి. కష్టానికి తగ్గ ఫలితమే ఉంటుంది. మనం ఎంత కష్టపడితే దానికి తగ్గ ఫలితమే మనకు వస్తుంది. డబ్బులు లేని వాళ్ళు మనం ఒక పూట తింటున్నాము ఒక పూట తినట్లేదు అని అనుకోకుండా ఖర్చు తగ్గించుకొని మనం ఇలాగా ఏదైనా మనం వండే దాంట్లో కవర్ చేసుకుంటూ ఉంటే మనకు డబ్బులు సేవ్ అవుతాయండి. ఇలా వండుకుంటే కనుక చిన్న ఫ్యామిలీ ఉన్న వాళ్ళు రెండు పూటలు తినచ్చు. కానీ డబ్బులు లేవని ఎప్పుడు నిరాశ పడ నిరాశ పడకూడదు. ఉన్న దాంట్లో ఒబ్బడిగా చేసుకోవాలి. సంసారం మనం ఎంత ఒబ్బడిగా చేసుకుంటే అంత సాపుగ్గా వెళ్తుంది. ఓకేనా? నేను ప్రతి ఒక్కరికి ఇలాగే చెప్తాను, నేను కూడా ఇలాగే చేస్తాను. ఎప్పుడైనా తినాలనుకున్నప్పుడు కడుపు నిండా ఒక్కసారి తింటాము, లేదంటే ఇలా సర్దుకొని తినాలి. ఓకేనా? ఇలా బ్యాచిలర్స్ చాలీ చాలని జీతాలతో ఉంటారు. పదివేల రూపాయలు వస్తాయి, వాళ్ళకి ఇంటికి పంపించాలి, వాళ్ళు రూమ్ రెంట్ కట్టుకోవాలి, వాళ్ళు మెయింటెనెన్స్ చూసుకోవాలి, వాళ్ళు తినాలి. అలాంటి వాళ్ళు ఒక పూట తిని ఒక పూట పస్తులు ఉన్న వాళ్ళని చాలామందిని చూశాను. అది కూడా బాధ్యత గల స్టూడెంట్స్ ఉంటారు చాలామంది, బాధ్యత గల వాళ్ళు ఉంటారు పిల్లలు. అలాంటి పిల్లవాళ్ళు అలా తిన్నవాళ్ళు చాలామంది ఉంటారు. బాధ్యత లేని వాళ్ళు అమ్మ నాన్నలు ఎంత పంపితే అంత ఒక పూటే తింటారు. బాధ్యత ఉన్న వాళ్ళు ఒబ్బడిగా చేసుకొని, ఒబ్బడిగా బయట తిళ్ళు ఆరోగ్యం కాపాడుకొని బయట తిళ్ళు తినకోకుండా ఇంట్లో చేసుకొని తినండి. ప్రతి ఒక్కరు కూడా పొదుపు చేసుకోండి. ఓకేనా? అయితే బ్యాచిలర్స్ మాత్రం శాందుంపల పులుసు ఇలా పెట్టుకొని తృప్తిగా తినచ్చు ఎవరైనా కానీ, ఎంత సింపుల్గా పెట్టుకోండి. ఓకేనా? ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.